Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఏ విధంగా చెప్తున్నారు, ఎంత రేటుగా అమ్ముడుపోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు ఎద్దుల సంత. మరి మార్కెట్ అయితే చాలా రద్దీగా లేదు ఈరోజు.
మార్కెట్కి అయితే ఈ వారం సరుకు ఆల్మోస్ట్ ఒక లెవెల్లో వచ్చింది. మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మధ్య రకంగా వచ్చినాయి. మరి రేట్లు అయితే యావరేజ్గానే ఉన్నాయి ఈరోజు. ఫోటా ఫోటీ బేలాలు అయితే నడుస్తలేవు. మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి పాలపల్ల కూడా వచ్చేసి పాలపల్లనే ఉంది.
పాలపల్లి
మరి అయితే అమ్ముడు పోయింది. మరి ఏం రేటు?
ఎనభై పోయింది.
ఎనభై వేలు, ఎయిటీ థౌసండ్కి అయితే అమ్ముడు పోయింది. మహేష్ వ్యాపారస్తులు, పెబ్బేరు వ్యాపారస్తులు. మరి ఈ ఒకటి ఇంకొకటి అయితే ఉంది ఆల్రెడీ. ఇది ఏం చెప్తున్నా మహేష్?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. ఇది వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి మరి ఎన్ని జతలు ఉన్నాయి మహేష్?
ఏడు ఎద్దులు ఉన్నాయి.
ఏడు ఎద్దులు ఉన్నాయి. అంటే మూడు జతలు, ఒక సింగిల్ కోడే. ఇది కాకుండా ఈ రెండు జతలు, ఈ జత ఉంది. ఈ జత ఏం చెప్తున్నావు?
ఈ జత ఈ జత లక్ష పదహైదు చెప్పు.
లక్ష పదిహేను, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు. ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు.
ఇది రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఇతరులు వచ్చేసి రెండు పళ్ళు, అతను వచ్చేసి నాలుగు పళ్ళు. ఇది పళ్ళు వేసిందే మరి పాల పళ్ళనేనా?
పాల పళ్ళు ఐదు లక్ష నలభై నాలుగు నాలుగు పళ్ళు.
పాల పళ్ళనే ఉంది. ఈ జత లక్ష నలభై, one lakh one lakh forty thousand చెప్తున్నారు. రెండు నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. మరి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా. బ్యాక్ సైడ్ చూపించే ముందు ఆ జత ఏం చెప్తున్నావు మహేష్? లక్ష ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఇదైతే పోయింది, తాళ్ళు ఎక్కుతున్నారు.
తొమ్మిది తొమ్మిది వందలకు ఉంటాయి.
ఎవరికి ఈయనకి ఇచ్చినావా? నీకేనా? ఏం రేటు తీసుకుంటే?
ఎనభై ఎనభై
ఎనభై వేలు. మరి ఈయన కూడా ఎనభై అయిపోయిందిలే. కొందరు అవ్వదని చెప్తున్నారు అనమాట. అందుకే నేను కనుక్కోను.
మనకెందుకు? అసలు రేటే ఎనభై వేలు.
మహేష్ మహేష్ నిప్పు అనమాట ఇది. దీని ప్రకారం అయితే మహేష్ నిప్పు కాబట్టి కరెక్ట్ చెప్పిండు.
ఛార్జీ నాలుగు వేలు అవుతాయి మళ్ళీ. మనం కూడా నిప్పుకి సరైన నిప్పునే మనం.
అంతే కదా అన్న. ఏ ఊరు అన్న? ఇక్కడ మనది చెప్పు సార్.
శనగపల్లె, ఇటుకల మండలం.
శనిగాపల్లి, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, గద్వాల స్టేట్, తెలంగాణ స్టేట్. మరి ఇవాళ ఒకదాన్ని తీసుకుంటే ఉంది ఏమన్నా ఇంటికాడ ఉంది దాని జతకి ఇది.
ఇంటికాడ.
మొత్తం బాగా మేపి అన్న మళ్ళీ అమ్ముతున్నాడు వ్యాపారంలో. వ్యాపారం చేయం కదా, వ్యాపారానికే కదా. ఓకే మరి ఒకసారి మహేష్ నీ నెంబర్ చెప్పు.
Eight one two five four zero seven one five zero.
Eight one two five four zero seven one five zero. Almost మూడు లేదా నాలుగు జతలు పక్కా ఉంటాయి. మరి పక్కా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. పెద్ద కోడే, ఈ పెద్ద కోడే మనదేనా? ఏముంది రేటు? ఒకటి నలభై. ఇది వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అంట. మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకుంటే నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఇవి వచ్చేసి వెంకటేశ్వర పెబ్బేరు వ్యాపారస్తులు అయ్యవారు. మరి బాగానే ఇచ్చారు ఈరోజు మార్కెట్కి సరుకు అయితే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు జతలు ఉన్నాయి. మరి ఎప్పుడు జతలు అయితే ఉంటాయి. ఏం మేకపోతే వాటి నువ్వు ఇది ఎద్దులేవరివి?
ఈ మనిషి పట్ట మా ఊరే.
ఈయనవేనా? మీ ఊరేనా? పండుకొని పండుకొని లేక పండుకున్నదాన్ని ఎందుకు కానీ ఏం చెప్తున్నా నా రేటు?
ఇది యాభై ఒకటి ఐదు వందల కాడ పెంచాడు. యాభై వేల ఐదు వందల కాడ పండుకొని రెండు వద్దు లక్ష
యాభై వేల ఐదు వందలకు అడిగినారు దీన్ని. ఏ ఎటు సైడ్ పోతుంది ఇది?
డబల్ సెకండ్
రైట్కి పోతుంది, అది లెఫ్ట్కు.
లక్షకైతే ఇస్తామని.
లక్షకి అయితే ఇద్దామన్న. మేక మేకపోతే దీన్ని ఏంటికి తీసుకున్నావు దీన్ని?
మేకపిల్ల కూడా దాంట్లోకి.
దేవునికి.
యా ఊరు?
దేవునికి. యా జమలామకి సల్లా.
యాలే దవల సార్.
అవును అవును. జత మీద ఏం చెప్పినావనా?
ఒకటి ఇరవై చెప్పినా, ఒక ఇంకా లక్షకైతే ఇస్తామని.
నెంబర్ చెప్పు ఒకసారి.
సుబ్బాయి నెంబరు.
నెంబర్ లేదా?
నెంబర్ లేదంట.
నెంబర్ రేట్ అయితే విధంగా ఉంది. ఒకటి యాభై. ఇది వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు, ఒక లక్ష నలభై వేలు.
పనులు
రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, ఇవి మార్కెట్లో చెప్పే రేటు ప్రతి రేటు ఫిక్స్ రేట్ ఏం కాదు. మరి ఒకసారి పండ్లు ఎన్ని పండ్లు ఉన్నాయి?
పనులు వేయలే.
పండ్లు పాల పండ్లు ఉన్నాయి. ఒకసారి ఒక్కదాని చూపి. పండ్లు ఇష్టం లేదు, సందులు ఇస్తుంది లైట్గా. ఇది ఇది ఒకసారి చూపి.
అది కూడా పట్టనీయదులే.
అది అంతే ఉందా సేమ్? ఒకసారి నెంబర్ చెప్పండి ఇది.
Nine three four double six seven three zero seven zero.
Nine three four double six seven three zero seven zero. ఇక్కడ ఒక జత ఉంది అన్న. ఎక్కడ ఉన్నా మీది?
మల్లకల్.
మల్లకల్. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్గా చెప్తున్నారు. ఒకసారి నెంబర్ చెప్పేసి ఇది.
Three zero three one four two six zero nine.
Three six three zero three one four two six zero nine. ఎన్ని పనులు ఉన్నాయి?
అది నాలుగు, ఇది నాలుగు.
ఈ బొల్లిది నాలుగు పనులు, ఇది నాలుగు పనులు ఉంది. రెండు నాలుగేనా?
రెండు నాలుగు.
ఓకే ఓకేలే. ఇవి వచ్చేసి పెబ్బేరు వ్యాపారస్తులు. ఇవి వచ్చేసి అయ్యన్న అయ్యన్న వారివి. మీరు వీళ్ళు వ్యాపారస్తుల దగ్గర ఎనీ టైం ఉంటాయి. వీళ్ళ నెంబర్లు అయితే ఇవ్వడం కుదరదు. ఆల్మోస్ట్ ఎప్పుడో ఒక ఎప్పుడో ఒక వీడియోలో అయితే నెంబర్లు అయితే ఉంటాయి. ఆ నెంబర్లు దాన్ని బట్టి వీడియోలు ఫాలో అవ్వండి. ప్రతి వారం నెంబర్ అంటే కాదు. ప్రస్తుతానికి ఒక జత ఉంది. ఇవన్నీ పోయినాయి. ఇది ఏం రేటు పోయినా, అది ఏం రేటు పోయినా?
అన్నీ పోయినాయి. ఇవి లక్ష పంతొమ్మిది పోయినాయి.
లక్ష పంతొమ్మిది అతనిది.
అవన్నీ కట్ట కేరళ పోయినాయి.
Okay okay. మరి అన్న దగ్గరికి రావాలనుకుంటే నెంబర్ కాదు, డైరెక్ట్ మార్కెట్కే రండి. మధ్యలో ఉంటాడు. ఎనీ టైం నాలుగైదు జతలు పక్కా ఉంటాయి. మరి దేవరకద్ర మార్కెట్ కానీ ఐజా మార్కెట్ కానీ ఎక్కువ వెళ్తుంటారు. నందికొట్కూరుకి వెళ్తాం అప్పుడప్పుడు. రావాలనుకుంటే మార్కెట్కి వెళ్ళి మార్కెట్కి వచ్చి ఏదైనా తీసుకునే ఉద్దేశం ఉంటే మార్కెట్కి రావాలి.
పైనకి వస్తే బేరం, లోపల బేరం వద్దు. ఒకవేళ నచ్చితే ఫోన్ పోతుంది.
ఐదు లోపల చెప్తే
ఏమన్నా బాగున్నావా?
బాణనా
వ్యాపారం అయితే అడుగుతున్నాడు, వ్యాపారం అయితే నడుస్తుంది.
వెళ్తాడు
ఎంత చెప్తున్నాడు, ఎంత అడుగుతున్నాడు?
వాళ్ళ
వాళ్ళు లక్ష పది చెప్తున్నారు, మేము ఎనభై అంటున్నాం.
ఎనభై అంటున్నావు. నక్కకు నాగలోకానికి దూరం ఉంది కానీ నువ్వు దాన్ని నువ్వు దగ్గరికి చెప్పాలి.
అందరూ
నువ్వు
అదే దగ్గర
యాడ మనకు కాదు, మన పడలేదు ఇంటికి వాని మనం పడితే వాళ్ళు సరేలే అంట.
ఆయన నిలబడి ఇంటికి పోతావు, ఈ వారం పోతావు, మళ్ళీ వారం పోతావు, నెలకు పదివేలకి బండి కిరాయి అవుతుంది.
ఏమన్నా అక్కడ వాతం ఇంటికన్నా పోతావు, అక్కడ దూరం అయ్యలేదు.
నువ్వు నీకు అందించుకునే బేరం చెప్పాలి అంతేగా.
వారం వచ్చి బండి ఎత్తుకొచ్చినా, జాగ్రత్త పట్టుకొచ్చినా
ఇంకా అట్ట అయితే సరిపోతున్నాడు. ఊక నువ్వు మనం
ఆయన అతను అమ్ముకునేటోడులే, చూసి చెప్పు.
నాను నాను ఎక్కడ పోయేదు మళ్ళీ అప్పుడు నాలుగు నాలుగు
నువ్వు అమ్ముకునేటోడే, ఆయన అమ్ముకునేటోడే.
ఇంకా వల్ల వద్దు నువ్వు.
గంటలు. నాను ఏమన్నా అంటే లాస్ట్ ఒకటి తక్కువ చెప్పినా,
ఇంకా అమ్మ లోపల
బేర అయితే పైన అయితే బేరంలో ఒకటి అనుకో.
ఇంకా పైన పెట్టి బాగా ఎందుకు నువ్వు ఈ దగ్గరనా ఏమన్నా నూట యాభై కిలోమీటర్లు పోవాలి,
నీ నచ్చితే చూడప్పా, నచ్చితేనే నచ్చకొద్దు. నీకు గిడి ఇవన్నీ పోతావు, నీకు గిడి పడితేనే ఇలా నీకు ఓ రూపాయి పుడితే ఇలా నిన్ను
దూరం ఖర్చు లేకపోతే యాడ ఉంది దాంట్లోకి ఇది లేదు.
నేను నచ్చ
ఇది కూడా అనిపించుకుంటే
నువ్వు ఇన్నే నేనేం చెప్పలేను.
దానికి ఏం చెప్తున్నది?
ఒకటి పది చెప్పినామన్నా.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఎన్ని వన్లు ఉంది? ఆరు వన్లు ఉంది.
నాలుగు నాలుగు
భీంపురం వెంకటరెడ్డి అంటే ఫేమస్. ఒకప్పుడు ఒంగోలు జాతిని ఊపి ఊపి తోలిచ్చుడు.
నువ్వు ఒక ఊరికి రా.
ఊరికి రా, నీ గ్యారంటీ వస్తా, నువ్వు పిలిచినావంటే రానా నేను ఎప్పుడు సై సెటేనా?
లేదు ఇంక ఎద్దులు రెండు సెట్ అయినాయి రా.
ఓకే ఓకే, మీ అన్న చాలా మంచి వ్యక్తి. చెప్పు, పనులు ఎన్ని పనులు ఉంది?
నాలుగు
నాలుగు పనులు ఉంది. అది చూపిస్తుంది ముందే, ఈ మధ్యలోనే వేసినట్టుంది కదా.
నిన్న మొన్న పైస్ పది దినాలే.
నేను వేసి పది దినాలే. ఎక్కడ మన అడ్రస్ చెప్పు ఒకసారి.
విజ్జారం గ్రామం, మల్దకల్ మండలం.
బిజ్వారం గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. మరి ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి పది
ఒకటి పది. ఫైనల్ రేట్ చెప్పు.
ఫైనల్ రేట్ అటు ఇటు వస్తుంది.
ఫైనల్ పది అటు ఇటు, ఐదు ఇటుడా? చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
Nine five nine five one five seven one double five six one one.
Nine five one five seven one double five six one. Okay okay. Size విషయానికి వస్తే మరి యాభై ఎనిమిది యాభై ఏడు ఉంటుందే.
యాభై తొమ్మిది చెప్పు.
యాభై ఎనిమిది
ఏడ నా మీద నేనే యాభై, అదే చెప్తున్నా,
యాభై ఏడు ఉందా? యాభై ఏడు నుంచి
యాభై ఎనిమిది
ఇంచుమించు యాభై ఎనిమిది ఉండొచ్చు. యాభై ఎనిమిది అంటే యాభై తొమ్మిది అంటే నా భుజాల కాడికి ఉండాలి, ఇగో ఇక్కడికి ఉండాలి.
నువ్వు ఊకే చెప్పు.
ఊరికే చెప్తావు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు. అన్న వచ్చిండు ఆంజనేయ నాయక్. ఏం దూడ ఇక్కడ అమ్ముతివే?
అమ్మలేదన్నా అడుగుతున్నారు పోతామే.
చూడు, ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకు లేచి వచ్చిండు. మమ్మల్ని కర్ణాటకలో ఉండే అన్న వచ్చేసిండు. నిన్న పంద్యానికి పోయింటివి, లేట్ అయ్యిండే. చూడు గౌడు గౌడు ఎక్కడ లెక్క పెట్టుకోమే ఉంది,
ఆడ ఒకటి లక్ష కమలవేని సుసోదర.
ఏం చేస్తావు అబ్బా, ఇదే పనే కదా లెక్క పెట్టాలి కదా.
ఇదే పని కదా. పర్రాములు అన్న ఫేమస్ వ్యాపారస్తులు, పెద్ద వ్యాపారస్తులు, పెబ్బేర్ల కింగు మార్కెట్లో.
అన్న ఫేమస్ వ్యాపారంలో పేర్ల కింగు అన్న.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు ఉన్నాయన.
రెండు నాలుగు నాలుగు వన్లో ఉన్నాయి. ఎక్కడ మనది?
గట్టు మండలం ఇందు భాష
ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. అప్పుడు ఊరికొచ్చి వీడియో చేసిన కదా, ఒకదాని అమ్మినావు దాంట్లో, ఒకదాని అమ్మినావు.
ఊరికి దాంట్లో
మీ ఊరు మంచి ఆ మంచిగా అమ్మిండు కదా, అవి ఏది గిరక పనులు వేసేటివి, అవి మన ఛానల్ పెడితేనే పోయినాయి.
అమ్మిండు.
ఈ మధ్యలో ఒక జత పెట్టినాయి అంతంపల్లివి, అవి ఒక రెండు లక్షల నలభై వేలకైతే పోయినాయని చెప్పారు. దానికి సంబంధించి వీడియో కూడా చేస్తాను. ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కిచకిచ అనేది ఇప్పుడు ఈరోజు అయితే కిచకిచ లేదు, సైలెంట్గా ఉంది, గమ్ముగా ఉంది, గమ్ముండే హ్యా అన్నట్టుంది.
పొద్దున్న బాగుంది.
లేదు ఏమన్నది కదా, అదే అదే ఎవరిది మనదే అనేది?
ఏముందిలే.
ఏం రేట్ ఉంది?
లక్ష పదివేలు కొన్నాము.
లక్ష పదివేలు, one one lakh ten thousand కొన్నావా నువ్వు? ఎక్కడ మనది?
కామెడీ
కామెడీ. మీకేంటికి?
సేద్యానికే
సేద్యానికేనా? మళ్ళీ ఒకదానే కొన్నారా, దీని జతకి ఏమైనా ఉందా?
ఉంది ఇంటికాడ.
ఉందే. ఓకే వస్తున్నా బా.
ఇంటికాడే ఉంది.
ఆల్మోస్ట్ ఆర్కే ఆర్కే చూస్తుంటావు కదా.
కాదు ఆర్కేనా మీది? చూస్తా ఉంటా రఘునాథ్ రెడ్డి.
ఏం పేరు నీ పేరు? ఓకే ఓకే రైట్ అన్న. అలే
ఇబ్బంది పెట్టాకి ఇప్పుడు ఎద్దులు పోలేరు. ఇప్పుడు ఎద్దులు పోతే నన్ను చూసి ఇప్పుడు ఇప్పుడు అంది పెట్టు.
ఏం బాగున్నావా?
నమస్తేనా?
నమస్తే నమస్తే. ఏం చెప్తున్నాను జత?
లక్ష ఇరవై ఐదు చెప్పినానా?
లక్ష ఇరవై ఐదు వేలు, వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి సైజులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఉంది, ఒకటి పెద్ద చిన్నగా ఉంది. అంటే ఒకదాని అయితే ఇస్తావు కదా?
ఒకటైనా ఇస్తా.
ఒకటైనా ఇస్తావు. నెంబర్ చెప్పాను ఒకసారి.
Nine seven zero four seven nine double four zero seven.
Nine seven zero four seven nine double four zero seven అన్నది పెద్ద కొత్తపల్లి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ చేయండి. మరి మార్కెట్ అయితే ఆల్మోస్ట్ డల్గానే ఉంది ఈరోజు. మరి చాలా వరకు ఈ విధంగా ఉంది. ఈ సింగిల్ సింగిల్ కోడే ఉంది. ఎన్ని వాళ్ళు ఉంది ఇది? నాలుగు వల్ల ఉంది. ఏం నడుము దిగినాయి ఇవాళ సంత మొత్తం డల్ ఉంది. నాలుగు వేల ఉంది. ఏం చెప్తున్నారు రేటు? డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్గా చెప్తున్నారు. ఎటు సైడ్ పోతుంది?
రెండు సైడ్లు పొంగనాంపల్లి అమరచింత మండలం.
రెండు దిక్కులు అవుతుంది. ఎక్కడ మనది? చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
Eight nine seven eight three six one seven nine five.
Eight nine seven eight three six one seven nine five. Okay okay. Interest ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. కూడా బుసలు బుసలు కొట్టి చుట్టుముట్టు తిరుగుతుంది అన్న. ఆరు వాళ్ళు ఉంది కదా అది. ఆంజనేయ నాయక్ గారు మరి ఈరోజు అయితే మార్కెట్కి అయితే తీసుకొచ్చాను నేను. ఇక్కడ మనకు తూర్పు జాతి ఎద్దులు అయితే ఉన్నాయి. ఇక్కడ రెండు మూడు జతలు ఉన్నాయి, రెండు జతలు ఉన్నాయి. ఒక సింగిల్ ఉంది ఇక్కడ, ఇంకో సింగిల్ ఉన్నట్టుంది. జత కానట్టుంది.
కొట్ట కొడితే ఇంకా రాదు, పౌరు దిగిపోతుంది అంతే.
జతనా అవి ఇట్లా ఏం చెప్తున్నావు?
జతనేనా?
తొంభై ఐదు.
తొంభై ఆరు చెప్పిన, ఇంతవరకు అడిగిన వాళ్ళు డెబ్బై ఏడు వేల ఐదు వందలు అన్నారు, ఒకరు ఎనిమిది వేలు అన్నారు.
తొంభై ఆరు.
కుదరలే, ఏం ఉండరు.
ఇవి అడుగుతున్నారు ఇప్పుడు ఎవరైనా?
కానీ ఇంకా
అడుగుతున్నావా?
డెబ్బై కడుతున్నాం.
డెబ్బైకి అడుగుతున్నాను.
ఒక్కదా ఒక్కదాన్ని అడిగినారు, రెండింటిని ఇంకా లాస్ట్కు ఎనభై ఐదు అయితే ఇస్తానా.
వాళ్ళు ఒకరొకరు అలా అడుగుతున్నారు. ఇవేం చెప్తున్నావు?
అవే అవి తొంభై చెప్పి
తొంభై చెప్తున్నావు. ఒకసారి నెంబర్ చెప్పేసి, నెంబర్ నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. అన్న బాలరెడ్డి మార్కెట్లో ఎక్కడ తూర్పు జాతులు ఎద్దులు లేకున్నా అన్న దగ్గర ఉంటాయి. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ఏం చెప్తున్నావు అవి? ఏం చెప్తున్నావు?
డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఏమి మరసంగా ఉన్నావు? రెండు జతలు మనయేనా? పోయినా ఏమన్నా?
పట్టు బర్రబట్.
ఏం చెప్తున్నారన్నా?
ఈ జోడి లక్ష నలభై చెప్పినాను.
ఇవి సైజులు కొంచెం గొప్ప సైజు, అది కొంచెం మీడియం సైజు. ఇవి వచ్చేసి ఎంత?
లక్ష నలభై.
లక్ష నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్గా చెప్తున్నారు.
ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. షేర్ వేసినారా?
తేరేసినాం.
షేర్ వేసినారా? ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. అవి రెండు ఆరు ఆరులే ఉన్నాయి.
అవి ఆర్ఆర్ ఉన్నాయి.
కొంచెం ఇవి కొంచెం చిన్న సైజు. ఒకసారి నెంబర్ చెప్పు నీవి.
Nine three nine zero eight five seven three zero five.
Nine three nine zero eight five seven three zero five. Okay okay.
ఏం చెప్తున్నావు నాకు?
చెప్పబ్బా.
ఏం చెప్తున్నావు?
ఇవ్వనా? తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. నెంబర్ చెప్పు sir.
సర్లే చెప్తాను. Nine double five three four seven zero one zero five.
Nine double five three four seven zero one zero five. Okay okay back side కూడా చూద్దాం. అవునవును, ఆర్కే కన్నా పని అయితే గ్యారెంటీ అని చెప్తున్నారు. ఎవరు మనది? బలిగరా, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. ఏం చెప్తున్నావు?
యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎన్ని ఎన్ని పనులు ఉంది?
రెండు వందలు.
రెండు వాళ్ళకి వచ్చింది. ఎన్ని రోజులు రెండు వాళ్ళకి వచ్చి?
నెల రోజులు.
రెండు నెలల రోజులు అవుతుంది. నెంబర్ చెప్పు సరే.
Nine six four two nine two eight three zero five.
Nine six four two nine two eight three zero five. ఎటు సైడ్ పోతుంది? రెండు పక్కల వస్తుంది. పని బాగానే అవుతుంది. పని నేర్పించారు కదా, పని నేర్పించారు కదా. Okay okay right. Rate ఏం చెప్తున్నావు?
వీళ్ళు లక్ష నలభై చెప్పిన.
లక్ష నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్గా చెప్తున్నారు. రెండు పాల పళ్ళ కోడలు.
పాల పండ్ల కోళ్ళు
ఏమైనా సందులు ఇచ్చినా పండ్లు?
పండ్లు సందేశాలు ఇప్పుడే ఏమయ్యవు,
ఇప్పుడే ఏమి ఎంత టైం పట్టచ్చు?
మళ్ళా మళ్ళా సంవత్సరం వేస్తాయి.
మా టైం పనులు అయితే ఇప్పుడైతే ఇప్పట్లో ఏమైతే ఏమేవు. సైజుల విషయానికి వస్తే మంచి సైజులో ఉన్నాయి పాల పళ్ళ కోడలు. సింగిల్ అయినా ఇచ్చే అవకాశం ఉంది.
అలవాటు కాడితే అక్కడ అలవాటు అయింది.
సింగిల్ ఇస్తావా?
సింగిల్గానే ఇస్తా.
ఏదైతే అలవాటు ఉంది?
కాడితే అక్కడ అలవాటు అయింది. మేడ కొంచెం కాడి అలవాటు అయింది.
కాడి అలవాటు అయింది. కాడి మోస్తున్నాయి అంటావు. కాడి మోస్తున్నాయి. ఏం రేటుకి ఇవ్వచ్చు?
కాడి మోస్తాయి. లక్ష నలభై చెప్పినా లక్ష పది పదివేలు అడుగుతున్నారు.
లక్ష పదివేలు అడుగుతున్నారు. లక్ష నలభై వేలు, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అయితే చెప్తున్నారు. వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అడుగుతున్నారంట.
ఇరవై వేలు అయితే ఇస్తా అంటున్నా.
మరి లక్ష ఇరవై వేలు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది.
ఫైనల్ లక్ష ఇరవై వేలు అయితే ఇస్తా.
ఎక్కడ ఎక్కడ మనది?
మన చందాపూర్,
చందాపూర్ మండలం వేస్తుంది, వనపర్తి మండలం, వనపర్తి జిల్లా.
వనపర్తి మండలం, వనపర్తి జిల్లా.
నెంబర్ చెప్పు sir.
Nine seven zero five four six nine one six four Chandapuram Tirumurti.
Nine seven zero five four six nine one six four Chandapur. విడిచి నడిచి నడిపిస్తే బాగుండే. ఆయన ఒక్కడున్నాడు, ఎందుకులే అని అంటున్నాడు. మొత్తానికి ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ఈయన ఏమైతే నీకు మామ అమ్మ అమ్మాలనుకున్నా ఇట్లా ఆయన నువ్వు
మా మామ అమ్మాలనుకుంటా.
ఎంత చెప్తున్నావు?
మామ కాబట్టి మరి ఆయన మా మామని అని అంటున్నాడు.
ఎంత చెప్తున్నావు?
ఏ ఊకోండి ఊకోండి అట్లా అంటున్నాడులే తీయమని.
అడగండి, బేరం అడగండి దాన్ని.
ఏం పేరు నీ పేరు?
నా పేరు ఆనందం.
ఆనంద్. మా బాబా మరిది మా బా మా బాంది అని ప్రేమతో తీపించుకుంటున్నాడు అన్న.
ఎంత చేయడంతో చూడండి అయితే.
జయప్రసాద్ పీల్చి పిండి చేస్తున్నారు. ఎంతమంది కావాలి కాసిన చూడు. ఎండ ఎట్లా ఉంది అట్లా ఉంది. ఇక్కడ రెండు జతలు అయితే ఉన్నాయి. ఇక్కడ జత ఉంది. ఎన్ని పనులు ఉంది అనేది?
ఇవి నాలుగు నాలుగు గంటలు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు వల్ల ఉన్నాయి. మంచి సైజులో ఉన్నటువంటి కోడలు. మరి ఏం చెప్తున్నారు రేట్? రేట్ ఏం చెప్తున్నా? ఇక్కడ తిప్పుకరా తిప్పుకరా ఉండండిలే. ఏం చెప్తున్నావు రేట్? ఏం చెప్తున్నావు?
ఇవి లక్ష ముప్పై ఐదు చెప్తున్నావు.
లక్ష లక్ష ముప్పై ఐదు వేలు, one lakh thirty five thousand చెప్తున్నావు. ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. Same సేమ్ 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 ఇదే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు.
ఈ ఈ మధ్యలో కొనాలంటే కానీ వద్దాలంటే
అన్నీ ఈ అన్నవే, అవి పాల పళ్ళవి. ఈ ఒక జత, రెండు జతలు ఉన్నాయి ప్రస్తుతానికి. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేస్తే చేయండి.
నెంబర్ రాసుకొని పెట్టి సపరేట్ పెట్టు. చెప్తున్నావు ఐదు లక్ష ఎనిమిది వేలు అడుగుతున్నారు.
లక్ష ముప్పై ఐదు చెప్తున్నావు. ఎంత అడిగారు? లక్ష ఎనిమిది వేలు అడుగుతున్నారు. ఇంచుమించు ఒక ఐదు వేలు అటు ఇటు అయితే ఇచ్చే అవకాశం. ఐదు లక్ష ఇరవై.
లక్ష ఇరవై అయితే ఇస్తా.
సేమ్ నెంబర్, ఇంతకుముందు చెప్పిన నెంబర్, పాల పళ్ళ దానికి చెప్పిన నెంబర్ ఇదే నెంబర్ ఒకటే. ఇక్కడ ఈ జత కూడా అమ్మనికి అయితే ఉందట. మరి అన్న జత అమ్మినట్టున్నావు,
అదే కమలేనా?
తాళ్ళు ఇస్తున్నావా కడుతున్నావా?
లేదన్నా, కడుతున్నా.
నా పొద్దుపోయి కడుతున్నావు.
ఏ లేదన్నా, లేదు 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 లేదు, మాదే
ఇప్పుడు ఇప్పుడు చేస్తే కాడి తీసుకొచ్చినట్టు నువ్వు. ఎంత పడే కాడి?
కాదన్నా.
పద్దెనిమిది వందలనా?
పద్దెనిమిది వందలు. ఏం చెప్తున్నాను అది రేటు?
ఇదేనా? ఇది లక్ష నలభై వేలు.
లక్ష నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫైనల్గా వచ్చే రేట్ ఎంత?
పైన ముప్పై ఐదు అయితే.
ముప్పై ఐదు అవుతాయి. రెండు సేమ్ ఇట్లా ఎట్లా ఉన్నాయి అట్లే పోతే.
సేమ్ చిన్న పిల్లలు మనం.
ఎన్ని వన్లు ఉన్నాయి?
నాలుగు నాలుగు వందలు.
నాలుగు నాలుగు వన్లు ఉన్నాయి. ఇవి
ఇది లక్ష ఇరవై ఐదు వేలు చెప్తుంది.
లక్ష ఇరవై ఐదు వేలు, one lakh twenty five thousand. Final rate అది?
అవునా?
ఫైనల్ రేట్
లక్ష ఇరవై.
లక్ష ఇరవైకి ఇస్తారు. ఇది మనదేనా జత? ఇవి కావా? దుమ్ము అంటున్నాయి. ఒకసారి నెంబర్ చెప్పేసి నేను.
Nine double five three nine double zero six seven five.
Nine double five three nine double zero six seven five. Address చెప్పు సరే.
Tirupati Ammapalli, Thimmajipet మండలం, నా కాల్.
Ammapalli, Thimmajipet mandal, Tirupati Reddy గారు, నాగర్కర్నూలు జిల్లా. అది ఎవరు అన్నా మీవేనా అవి? ఇక్కడైతే ఎవరు అడ్రస్లో ఇక్కడ అందుబాటులో లేరు మొత్తానికి. ఎవరివి?
మనమేపా.
ఈడ నువ్వు మీరు చెట్ల కింద కావాలి కాసిండ్రు, ఎద్దులు ఎండకు ఆడబెట్టిండ్రు.
ఆయన మరి అది చెప్పు.
హాయ్
ఏ కట్టే ఉండాలే, కట్టే ఉండాలి వాళ్ళ కట్టే.
గుప్ప గుప్ప ఉండాలి. ఎవరన్నా వస్తే తడే తడి పోచాము గుడి.
ఏం కాదు.
ఏం చెప్తున్నావు రేట్? ఏం చెప్తున్నావు?
ఏ లక్ష ముప్పై చెప్పినా.
లక్ష ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఎన్ని వన్లు ఉన్నాయి?
నాలుగు ఆరు
ఒకటి నాలుగు. ఈ మైల్ది ఆరు వన్ల, అది నాలుగు వన్లు. ఎట్లా ఉన్నాయి? ఎట్లా పోతాయా?
ఇట్లే.
ఏం పనులు? సేద్యం పని అయినా ఏమైనా ఇసుక పని?
ఇది ఇవతల పోతుంది.
రెండు దిక్కులు పోతుంది అది.
ఏ ఒక్కదికే ఇవతల
ఇది ఇతల పోతుంది, ఇది అతలు పోతుంది. మళ్ళీ ఎందుకు ఇట్లా కట్టేసిన ఇక్కడ?
ఇట్లే కట్టేసినాం. ఇంకా ఊగా ఉంటాం అవి.
కాదు, ఏమైనా ఇసుక పనులా సేద్యం పని ఏంది చెప్పు?
సేద్యమే, ఓన్లీ సేద్యం.
సేద్యం పని, ఓన్లీ సేద్యం పని. ఎక్కడ మనది?
మల్లకల్
మల్లకల్ లోకలా? వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారమే. ఏం పేరు నీ పేరు?
నక్క గోపాల్.
నక్క గోపాల్. ఒకటే జతనా? ఎప్పుడు రెండు మూడు జతలు ఉంటాయా?
ఉంటాయి, నాలుగైదు జతలు ఉంటాయి.
చెప్పు నెంబర్ చెప్పు సరే.
రెండు తొమ్మిదిలు ఐదు తొమ్మిది రెండు ఐదులు రెండు ఒకట్లు రెండు ఎనిమిది.
రెండు తొమ్మిదిలు ఐదు తొమ్మిది రెండు ఐదులు రెండు ఒకట్లు రెండు ఎనిమిది. ఓకే, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ చేయండి. సింగిల్ అడిగితే ఇస్తావా? ఒక సింగిల్ అడిగితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సైజు విషయానికి వస్తే మరి యాభై ఎనిమిది సైజులో ఉంటాయి. మరి రంపట్లాడుతున్నాయి బిడ్డలు. ఊకోన్న పని కదా, బాగా రిమ్మ ఎండకు చింతపని చేసింటే పని హుషారేనా?
పని హుషారు.
అదే అదే.
చలకాలి ఇటు అన్నీ
ఓకే ఓకే. ఇది ఆరు వళ్ళు, అది నాలుగు వళ్ళు. భారీ సైజు, పెద్ద సైజులో ఉన్నది నాలుగు వళ్ళు. మంచి సైజు, హెవీ సైజు. సైజు విషయానికి వస్తే అరవై ఒకటిన్నర సైజు. మరి ఇది వచ్చేసి అరవై ఒకటిన్నర సైజు అంట. నాలుగు పళ్ళలో ఉంది. పళ్ళు అయితే ఈ విధంగానే పళ్ళు కనిపిస్తున్నాయి లైట్గా. నెంబర్ చెప్పన్నా ఒకసారి.
Double nine four eight three nine five one six two.
Double nine four eight three nine five one six two.